Praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు శుభములు తెలియజేస్తున్నాను ప్రియమైన వారులారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు మన రక్షకుడు. ఆయన శరీరధారిగా మన మధ్యకు వచ్చిన కాలంలో అనేకమైన స్వస్థత కార్యములు, అద్భుతాలు, ఆశ్చర్యకార్యములు చేస్తున్నప్పుడు, సువార్త బోధించు అనేకమైన కార్యములు చేస్తున్నప్పుడు, గలిలయ తీర ప్రాంతాల్లోకి వచ్చినప్పుడు ఆయన గెరాసేను అనే దేశంలోనికి ఆయన ప్రవేశించాడు. ఆయన శిష్యులతో పాటు శిష్యులతో ప్రవేశించి అనేకమైన అద్భుత కార్యములు చేయించుండగా ఒక సమాజ మందిరపు అధికారి యాయూరు అనే అధికారి ఆయన దగ్గరికి వచ్చి ఆయన పాదాల మీద పడి, మరి నా యొక్క కుమార్తె, ఒక్కగానొక్క కుమార్తె, 12 ఏళ్ల కుమార్తె చావసిద్ధంగా ఉన్నదని ఆయన పాదాల మీద పడి బతిమలాడుకుంటున్నాడు. బతిమలాడుకుంటుండగా ప్రభువారు అక్కడ మనం వాక్యం చూసినట్టయితే లూకా సువార్త 8వ అధ్యాయము 49 నుంచి 55 వచనముల వరకు మనం చూసినట్లయితే, 49వ వచనం ప్రారంభం. ఆయన ఇంకనూ మాట్లాడుచుండగా సమాజ మందిరపు అధికారి ఇంటి నుండి ఒకడు వచ్చి, నీ కుమార్తె చనిపోయినది, బోధకుని శ్రమ పెట్టవద్దని అతనితో చెప్పెను. యేసు ఆ మాట విని, భయపడవద్దు, నమ్మిక మాత్రం ఉంచుము, ఆమె స్వస్థపరచబడునని అతనితో చెప్పి ఇంటికి వచ్చినప్పుడు పేతురు, యోహాను, యాకోబు అని వారిని ఆ చిన్నదాని తల్లిదండ్రులను తప్ప మరి ఎవరిని లోపలికి రానీయలేదు. అందరూ ఆమె నిమిత్తం ఏడ్చుచూ రొమ్ము కొట్టుకొనుచుండగా ఆయన వారితో, ఏడవద్దు, ఆమె నిద్రించున్నదే కానీ చనిపోలేదు అని చెప్పెను. ఆమె చనిపోయినని వారు ఎరిగి ఆయనను అపహసించిరి. అయితే ఆయన ఆమె చేయి పట్టుకొని చిన్నదానా లెమ్మని చెప్పగా ఆమె ప్రాణము తిరిగి వచ్చిన కనుక ఆమె లేచెను. అప్పుడు ఆయన ఆమెకు భోజనం పెట్టుడని ఆజ్ఞాపించెను. ఆమె తల్లిదండ్రులు విస్మయమునందిరి. అంతటా ఆయన జరిగినది ఎవరితోనే చెప్పవద్దని వారికి ఆజ్ఞాపించెను. ప్రియమైన వాళ్ళారా, మరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మరి సమాజ మందిరపు అధికారి ఆయన పాదాల మీద పడి, నా యొక్క ఒక్కగానొక్క కుమార్తెను బతికించు, సావ సిద్ధంగా ఉన్నది, సావడానికి సిద్ధంగా ఉన్నది అని బతిమాలుకుంటున్నాడు. బతిమాలుకున్నప్పుడు ఆ యొక్క సమాజ మందిరపు అధికారి దగ్గర ఆ ఇంట్లో పనిచేస్తున్న ఒక పనిచేసే ఒక పనివాడు వచ్చి అంటాడు, ప్రభు అయిన యేసుక్రీస్తు దగ్గర అదే ఆ అధికారి దగ్గరికి వచ్చి, నీ కుమార్తె చనిపోయింది, బోధకుడిని ఇంకా శ్రమ పెట్టొద్దు, మరి కార్యం చనిపోయింది, బిడ్డ చనిపోయింది కాబట్టి మరి ఇటువంటి పరిస్థితుల్లో ఎందుకు బోధకుని శ్రమ పెట్టవద్దు అని అన్నప్పుడు ఆ మాటలు యేసుక్రీస్తు ప్రభువారు గ్రహిస్తారు. యేసుక్రీస్తు ప్రభువారు గ్రహించి ఆ మాటలు విని అంటున్నారు, అయ్యా మీరు భయపడవద్దు, నమ్మిక మాత్రం ఉంచండి, భయపడవద్దు, నమ్మిక మాత్రం ఉంచు, ఆమె స్వస్థపడునని ఆమెతో చెప్పి ఉన్నాడు అని చెప్పి అతని ఇంటికి అతను కూడా తిరిగి యేసుక్రీస్తు ప్రభువారు వెళ్ళినప్పుడు అక్కడ పేతురు, యోహాను యాకోబు అని వారిని వారి ఇంటిలో ఉన్న వారిని అందరినీ కూడా ఉండమని, వారిని తప్ప మిగతా వారిని ఎవరిని ఉండొద్దని చెప్పి లోపలికి వెళ్ళి ఆ చిన్నది నిద్రించి ఉన్నదే కానీ చనిపోలేదని చెప్పి ఉండగా అక్కడ ఉన్న వారందరూ ఏమంటున్నారంటే దేవుని యేసుక్రీస్తు ప్రభువారిని అపహాస్యం చేస్తున్నారు. అపహాస్యం చేసి నేను చనిపోయిన దాన్ని బతికి ఉన్నదని ఎందుకు చెప్తున్నాడు అని వాళ్ళు అపహసిస్తున్నారు ప్రభువారి మాటని. కానీ ప్రభువారికి అయితే మీరు విశ్వాసం ఉండండి, మీ యొక్క భయపడవద్దు, నమ్మిక మాత్రం ఉంచమని ఆ తండ్రితో చెప్పి ఉన్నాడు. కానీ భయపడవద్దు, నమ్మిక మాత్రం ఉంచమని. కానీ మనం లోకంలో అనేకమైన భయాలు ఎదుర్కొంటూ ఉంటాం ప్రియమైన వాళ్ళారా. భయాలని మనం సాతాను వేసే వల మన జీవితాల్లో అనేకమైన భయములు తీసుకొస్తూ ఉంటాడు. మనం అనేకమైన సమస్యల కొరకు మనం భయపడుతూ ఉంటాం జీవితంలో. మనం భయం ఎప్పుడైతే మనం కలిగి ఉన్నామో మనలో ప్రార్థన లేనట్టుగా ప్రియమైన వాళ్ళ. మన దగ్గర ప్రార్థన ఉన్నప్పుడు, ప్రార్థన అనే కవచం మనం ఉన్నప్పుడు, మనం ధరించుకున్నప్పుడు, ప్రార్థనతో మనం పోరాడినప్పుడు ప్రభుతో మనకి ఏ భయము కూడా మనల్ని ఆవరించదు. భయపడి ఉన్నావంటే నువ్వు కృంగిపోయినట్టే. కృంగిపోయిన వాడిని శ్రమదినమును నువ్వు కృంగినట్లు చేతకాని వాడు అని సెలవిస్తుంది వాక్యం. కీర్తన గ్రంథం మనం 23వ అధ్యాయము 4వ వచనం చూసినట్లయితే, గాఢాంధకారపు లోయల్లో నేను సంచరించను, ఏ అపాయమునకు నేను భయపడనని మరి దావీదు గారు చెప్తున్నారు దేవునితోటి. మరి గాఢాంధకారపు లోయల్లో సంచరించిన అపాయమునకు భయపడనంటే మనకి అనేకమైన చీకటిమైన సమస్యలు వస్తాయి, గాఢాంధకారమైన సమస్యలు వస్తాయి, అనేకమైన చీకటిలోంచి మనం వెళ్తున్నాం, అనేకమైన సమస్యల గుండా మనం ప్రయాణిస్తూ ఉంటాం, అనేకమైన లోకంలో అనేకమైన శోధనలో సమస్యలు ఎదురవుతుంటాయి, అనేకమైన చీకటి గాఢాంధకారమైన లోయల్లో మనం పాతాళానికి వెళ్ళిపోయే పరిస్థితి కూడా వస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి. అటువంటి భయాలను కూడా మనం ఆయన అందు మనం నమ్మిక ఉంచాలి. ఏ అపాయం కూడా మనకు రానివ్వడు. కాబట్టి ప్రభువారి యందు మనం నమ్మిక మాత్రం ఉంచాలి. నమ్మిక మాత్రం ఉంచి మనం భయాలను తొలగించుకోవాలి. పిరికితనం కలిగిన ఆత్మ మనకు దేవుడు దయచేయలేదు, మనకు ధైర్యం కలిగిన ఆత్మనే మనకు దయచేస్తున్నాడు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, మనం భయపడకుండా దేవుని యొక్క కార్యాలను మనం పరిశోధించాలి. దేవుడి యొక్క కార్యాలు చేస్తాడని మనం నిరీక్షణ కలిగి జీవించాలి. మనం నమ్మకం మాత్రం ఉండాలి, మనలో అపనమ్మకం ఉండకూడదు. నమ్మిట నీ వలనైతే నమ్మవానికి సమస్తము సాధ్యమని ప్రభు అయిన దేవుడు మన వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, మరి సమాజ మందిర అధికారిని భయపడవద్దు, నమ్మిక మాత్రం ఉంచమని అంటున్నాడు. మనం నమ్మకం ఉండాలి, మనలో పూర్తిగా నమ్మకం కలిగి ఉండాలి. ఆ యొక్క నమ్మకం కూడా 100% నమ్మకం, నూరంతల నమ్మకం మనం కలిగి ఉండాలి, నూరంతల విశ్వాసం కలిగి ఉండాలి. మనం విశ్వాసము నమ్మకం కలిగి ఉన్నప్పుడు మనలో ఎటువంటి భయమైనా సరే మన బట్టి భయమును మనం ఛేదించగలము, జయించగలము. ఆ జయించగలిగిన శక్తి దేవుడే ఇస్తాడు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, మనం ప్రార్థన చేసుకొని దేవుని యందు మన ఆసక్తి కలిగి ఉన్నప్పుడు మనలో భయం అనేది మనలో ఉండదు, దరిచేరదు. మన దగ్గరికి ఎప్పుడైతే మనం భయపడుతున్నామో, ఏ సమస్యను చూసి మనం భయపడుతున్నామో, ఆర్థికపరమైన సమస్యలు చూస్తున్నామా, లేకపోతే రోగాలు అనే సమస్యను చూస్తున్నామా, కుటుంబంలో ఉన్న పరిస్థితులు బట్టి నువ్వు భయపడుతున్నావా, అనేక నీకు సమాజంలో ఉన్న ఎదురయ్యే సమస్యల కొరకు నువ్వు భయపడుతున్నావా, అనేకమైన భయాలు ఈ లోకంలో మనల్ని వెంటాడుతూ ఉంటాయి. అపవాది ఎంతగానో మనల్ని శోధిస్తూ ఉంటాడు. ఆ శోధన, భయం మనకు ఎందుకు వస్తుందంటే, మనలో ఎప్పుడైతే ప్రార్థనా జీవితం ఉండలేదో, దేవునితో మనం సహవాసం ఎప్పుడైతే తగ్గించుకొని మనం సహవాసం కలగట్లేదో, దేవుని యందు ఆసక్తిగా మనం ఎప్పుడైతే ఉండట్లేదో మనకి భయము ఏర్పడేటట్టు అపవాది కలుగజేస్తాడు. అపవాదికి మనం ఆశ్రయం మనం ఇవ్వకూడదు. మన యొక్క దేవునికి మనం ఆశ్రయము ఇవ్వాలి. మనకి ఆశ్రయముగాను, దుర్గముగాను, కేడముగాను ఆయన్ను మనం ఉంచుకోవాలి. ఆయన మనకు దగ్గరగా మనకు ఉంటాడు కాబట్టి, మన సమీపంగా ఉంటాడు కాబట్టి ఏ భయమైనా సరే మన దగ్గర నుంచి పోగొడతాడు. మనలో ఏ యొక్క దుఃఖము, విచారం ఉండకూడదు. మనలో అపనమ్మకం అసలు ఉండకూడదు, అవిశ్వాసం ఉండకూడదు. నమ్మకం కలిగి జీవించాలి. ప్రియమైన వారులారా, మరి యొక్క సమాజ మందిరపు అధికారిని నమ్మకమాత్రం నుంచి భయపడవద్దు అని అన్నప్పుడు, ఆ చిన్నది నిద్రించున్నదే కానీ చనిపోలేదని చెప్పినప్పుడు, చిన్నదానా అని చేయి పట్టి లేపినప్పుడు ఆ చిన్నది లేచింది. పోయిన ప్రాణం తిరిగి వచ్చింది. అంటే చనిపోయినా కూడా ప్రాణాన్ని తిరిగి రక్షించగలిగిన సమర్థుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. మన దేవుడు సమర్థుడు. అన్ని కార్యాలని, అసాధారణమైన కార్యాలలో కూడా మనకు మేలు కలగజేసే సమర్థుడు. మనం అసమర్థులుగా ఉంటున్నాం కానీ ఆయన సమర్థుడు. ఆ సమర్థుడైన మనం బలవంతుడైన దేవుణ్ణి మనం కోరుకోవాలి. ఏంటంటే మనలో ఏ భయం లేకుండా మనం ప్రార్థన చేయాలి. విశ్వాస సహితమైన మనం ప్రార్థన చేసినప్పుడు, విశ్వాస సహితంగా ప్రార్థన చేసినప్పుడు రోగి స్వస్థత పడుతుందని వాక్యం ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి ప్రియమైన వారులారా, మనం విశ్వాస సహితమైన ప్రార్థన చేయొచ్చు. మనలో నమ్మకం, అపనమ్మకం తొలగించుకొని నమ్మకం కలిగి ఎప్పుడైతే మనం జీవిస్తామో పరిశుద్ధాత్మ దేవుడు మన హృదయాల్లో నివసిస్తాడు. మన పరిశుద్ధాత్మ దేవుడు మనకు శక్తిని ఇస్తాడు. మనలో భయం పోగొట్టి ధైర్యాన్ని ఇస్తాడు. మన భయాన్ని ధైర్యంగా మార్చగలిగిన దేవుడు సమర్థుడు. కాబట్టి మన భయాల్ని దేవుడు ధైర్యంగా చేస్తాడు. భయాలన్నింటిలోనే కూడా తొలగించి మనకు విజయం కలగజేసే దేవుడు నీకు నాకు దగ్గరగా ఉన్నాడు. కాబట్టి నువ్వు నీలో అపనమ్మకం తొలగించుకొని, అవిశ్వాసం తొలగించుకొని, భయపడకుండా శూరమైన కార్యాలు మనం జరిగించడానికి దేవుడు మనకు సమర్థుడై ఉన్నాడు. మన కొరకు కార్యాలు చేయడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. నీ యొక్క కుటుంబాన్ని బట్టి, నిన్ను బట్టి, నీ పొరుగువారిని బట్టి నువ్వు ఎప్పుడైతే ప్రార్థిస్తున్నావో నీ భయాన్ని కూడా ధైర్యంగా మార్చగలిగిన సమర్థుడు. కాబట్టి ఇప్పుడే ఈ దినాన్నే నువ్వు మోకరించి దేవుని సన్నిధిలో మొరపెట్టు, దేవుణ్ణి ఆశ్రయించు, దేవుణ్ణి రక్షకుడిగా అంగీకరించు. అంగీకరించి కూడా నువ్వు తప్పిపోతున్నావు అనేకమైన సమయాల్లో. అనేకమైన సమయాల్లో నువ్వు గాఢాంధకారపు లోయల్లోకి వెళ్ళిపోతున్నావు, గాఢాంధకారమైన సమస్యల్లోకి వెళ్ళిపోతున్నావు, అనేకమైన అపాయాలు నిన్ను చుట్టుకుంటున్నావు, అనేకమైన భయాలు నిన్ను వెంటాడుతున్నాయి. అటువంటి భయాలని నువ్వు ఛేదించాలంటే దేవుని సన్నిధిలో, దేవుని యొక్క సన్నిధిలో నువ్వు మొరపెట్టుకోవాలి. మోకాళ్ళుని ప్రభు పాదాల దగ్గర పడాలి. ఇప్పుడు సమాజ మందిరపు అధికారి పాదాల మీద పడి ఉన్నాడు కాబట్టి అక్కడ దేవుడు తనకి భయమును పోగొట్టి ఉన్నాడు. తన బిడ్డను స్వస్థత చేకూర్చగలిగాడు. తన బిడ్డను, చనిపోయిన బిడ్డను లేవనెత్తాడు. ఆ లేవనెత్తిన బిడ్డకు ఈమెకు ఆహారం పెట్టుడని సెలవిచ్చి ఉన్నాడు. ఆహారం అంటే జీవాహారం పెట్టమన్నాడు. అక్కడ దేవుని వాక్యం బోధించమన్నాడు. ఆ ఇంటికి రక్షణ వచ్చింది. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, మరి మనం కూడా మన జీవితాల్లో మన భయాలు పోగొట్టుకొని, అపనమ్మకాలు పోగొట్టుకొని, అవిశ్వాసాన్ని పోగొట్టుకొని, ఎటువంటి భయాన్నైనా సరే నా దేవుడు సమర్థుడు, ఈ కార్యం చేయగలడు అని మనం నమ్మకం కలిగి ఉండాలి. విశ్వాసంతో కలిగి మనం ఉన్నప్పుడు ఖచ్చితంగా దేవుడు కార్యాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు, ఇష్టపడుతున్నాడు, ఆయన రాజ్యంలో చేర్చుకోవడానికి ఇష్టపడుతున్నాడు. కాబట్టి ప్రియమైన వారులారా, నువ్వు ప్రార్థన చేయి. విశ్వాస సహితమైన ప్రార్థన దేవునికి ఎంతగానో ఇష్టము. ఆయన దగ్గరికి రా. ఆయన దగ్గరికి నువ్వు వచ్చినప్పుడు నీ పక్షాన్ని నిలబడతాడు, నీ పక్షాన న్యాయం తీర్చుతాడు. గొప్ప దేవుడు ఆశ్చర్యకార్యాలు, అద్భుత కార్యాలు చేస్తాడు. కాబట్టి ప్రియమైన వారులారా, ఈ మాటలు విని విడిచిపెట్టకుండా ఈ మాటలు అనేక మంది చేరేలాగానే ఈ యొక్క Calvary new life ministry అని ఈ యొక్క కల్వరి యూట్యూబ్ పరిచర్యను అనేక మందికి మీరు పరిచయం చేయండి, అనేక మంది షేర్ చేయండి, లైక్ చేయమని చెప్పండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. మీరు సువార్త చేయకపోయినా, ఆ యొక్క సమయాల్లో చేయలేకపోయినా ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈ యొక్క కార్యక్రమాలను మీరు ఇతరులకు మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేయమని ప్రోత్సహిస్తారో, ఎప్పుడైతే షేర్ చేసి లేదంటే ఈ యొక్క వాక్యాన్ని ఎప్పుడైతే తెలియజేస్తారో వారు కూడా దేవుని యెడల రక్షణ పొందుకోలేని వారైతే రక్షించబడినట్టే నీ యొక్క ఫలితం, నీ యొక్క ఫలము పరలోకమందు అధికమవుతుంది. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ఈ మాటలు విని నువ్వు గ్రహించాలి. ఊరికనే విడిచిపెట్టకూడదు. దేవుని మాటలు మనం ఊరికనే విడిచిపెట్టకూడదు. మనం అనాలోచితంగా మాటలు ఆలకించకూడదు. ఈ మాటలు ఏంటంటే దేవుని దగ్గర నుంచి వచ్చినాయి. ఈ మాటలు మన దేవుని యొక్క మాటలు దేవుని దగ్గర నుంచి వచ్చినాయి కాబట్టి ఈ మాటలు మనల్ని బతికించే, సజీవంగా ఉంచేవి, దేవుని శక్తినిచ్చేవి. ఈ మాటలు మనకు శక్తినిచ్చే మాటలు, మనల్ని పోషించే మాటలు, మనకు అధికారం ఇచ్చే మాటలు, మనల్ని మంచి మార్గంలో, ఆయన మార్గంలో, సత్య మార్గంలో నడిపించే మాటలు. ఆయన మాటలు అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు ఉన్నాయి. కాబట్టి ప్రియమైన వారులారా, ఈ మాటలు విని విడిచిపెట్టకుండా నీ యొక్క కావలసిన వారందరికీ, నీ ఫ్రెండ్స్కి, నీ బంధువులందరికీ తెలియచేయండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొకసారి చెప్తున్నాను, మీ కొరకు నేను అనుదినం ప్రార్థన చేస్తున్నాను. మీ యొక్క కుటుంబాల్లో ఉన్న ప్రతి సమస్య కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను.
మీరెవరో చాలామంది నాకు తెలియకపోవచ్చు, కానీ మీ కొరకు నేను ప్రతి కుటుంబాన్ని బట్టి, ప్రతి బిడ్డను బట్టి నేను ప్రార్థన చేస్తున్నాను. మీ కుటుంబాల్లో ఉన్న బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాను. మీ యొక్క చేతుల కష్టార్జితం కోసం ప్రార్థన చేస్తున్నాను. మీ యొక్క ఉద్యోగముల కొరకు ప్రార్థన చేస్తున్నాను. మీకు అనుదిన కార్యముల కొరకు ప్రార్థన చేస్తున్నాను. మీ రాకపోకల్లో క్షేమంగా ప్రయాణాలు జరగాలని నేను ప్రార్థన చేస్తున్నాను. కాబట్టి ప్రియమైన వారులారా, మన ప్రయాణాల్లో కూడా దేవుడు భయం లేకుండా ప్రాణాలని సంరక్షితంగా కాచి కాపాడి క్షేమకరంగా నడిపిస్తాడు. ఈ యొక్క రోజు నుంచి మీ యొక్క భయమును విడిచిపెట్టి దేవుడే సమర్థుడు, నాకు అన్ని కార్యములు గొప్ప కార్యములు చేయగలిగిన సమర్థుడని నువ్వు నమ్మినట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు నీకు సహాయం చేసి నడిపించును గాక. ఆమెన్.